బాగుంది.
ఊపేస్తుంది.
సుమిత్ బాగుందన్న.
బాగుందా?
సూపర్ ఉంది.
ఏం చెప్తున్నామ్మా?
అబద్ధం చెప్పాను ఎప్పుడైనా.
మా ఆయన చెప్పింది విన్నారు కదా, నిజంగా రెసిపీ చాలా చాలా బాగుందండి. చాలా టేస్టీగా చాలా బాగుంది. ఇంతకీ రెసిపీ ఏంటి అనుకుంటున్నారా? పావు బాజీ అండి. నేను ఇంతకుముందు టూ త్రీ టైమ్స్ చేశాను, చాలా బాగా వచ్చింది. కానీ ఇది ఇంకా బాగుంది. తను బాంబే స్టైల్లో చేసిండు, బాంబేలో ఉంటాడు కదా. ఇంకా సాటర్డే నైట్ టీవీలో మూవీ పెట్టి నన్ను అక్కడ కూర్చోబెట్టి నువ్వు రెస్ట్ తీసుకో అత్తమ్మ అని చెప్పి మా పిల్లలే మొత్తం చేస్తున్నారు. ఒకరు పావు కట్ చేస్తున్నారు, ఇంకొకరు బటర్ వేసి వేయించుతున్నారు, ఇంకొకరు కర్రీ చేస్తున్నారు. ఇంకా నాకు రెస్ట్ ఇచ్చిర్రు ఒక పూట. మా ఆడవాళ్ళకి ఒక్క పూట వంట చేయడం తప్పితే evarest శిఖరం ఎక్కినంత హ్యాపీగా ఉంటుంది. మీకు కూడా అంతే కదా, నిజమే కదా నేను చెప్పింది. ఇంకా మా వాళ్ళందరూ కలిసి చేసేసిర్రు, ఫుల్ టేస్టీగా చేసిర్రు. ఇంకా మాట్లాడుకుంటూ తింటూనే ఉన్నాం. ఎంత తిన్నామో కూడా తెలియలేదు, మాట్లాడుకుంటూ తింటే అంతే కదా. ఇంకా ఫుల్ టైట్ అయిపోయింది, వాకింగ్ చేద్దామంటే కూడా ఓపిక లేదు. ఇంకా తిన్నది అరగాలని చెప్పి చాలాసేపు మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంకా మా పిల్లలు ఏవో స్టోరీస్ చెప్తున్నారు, ఫుల్ యాక్టింగ్ చేసుకుంటా మరీ చెప్తున్నారు. ఇంకా అది వింటూ నవ్వుతూ అట్లా చాలాసేపు మాట్లాడుకున్నాము. ఇంకా తిన్నదంతా అరిగిపోయినాక అప్పుడు పడుకున్నాము. మీలో ఎంతమందికి సాటర్డే నైట్ మూవీ చూసే అలవాటు ఉంది? ఇంకా మేమైతే ఎవ్రీ సాటర్డే మోస్ట్లీ పెట్టుకుంటాము, ఎప్పుడైనా స్కిప్ చేస్తాము అంతే. ఎందుకంటే నెక్స్ట్ డే సండే కదా, లేట్ లేచినా పర్వాలేదు అని చెప్పి. మీలో ఎంతమందికి అలవాటు ఉంది? ఓకే.